నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల కార్యదర్శి ఆధ్వర్యంలో సిపిఐ కామ్రేడ్ సీనియర్ నేత, జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి శుక్రవారం మండల సిపిఐ ఆఫీసులో కార్యవర్గ సభ్యులచే ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి కన్నం సదానందం, బాదుల్లా, ఫిల్లింగ్ రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు రేగుల కుమార్, గ్రామ కార్యదర్శి పొనుగంటి శ్రీనివాస్, శంకరపట్నం ఆఫీస్ కార్యదర్శి గోదారి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. జోహార్, జోహార్. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి. జోహార్, జోహార్. ఈరోజు తెల్లవారుజామున కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు మరణించడం జరిగింది. ఆయనకు ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో సిపిఐ ఆఫీసులో నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు ఎందరో పేదలకు, నిరుపేదలకు భూములు పంచి నిరుపేదలకు అంకితమైన కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి మా విప్లవ జోహార్లు అర్పిస్తూ, అలాగే దేశంలోనే సిపిఐ తరఫున మూడవసారి జాతీయ కార్యదర్శిగా చేసినారు. రెండు టర్ములు ఎంపీగా గెలిచి ఎందరో నిరుపేదలకు స్వేచ్ఛను అందించారు. ఆయనకు ఈరోజు శంకరపట్నం మండలంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి అనుగుణంగా దేశంలో, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈరోజు మా శంకరపట్నం మండలంలో నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు తెల్లవారుజామున సురవరం సుధాకర్ రెడ్డి భారత్ కమ్యూనిస్ట్ పార్టీకి అలుపెరగని పోరాటం చేసి చాలామంది పేదవాళ్లకు అండగా నిలబడి మూడుసార్లు జాతీయ స్థాయిలో ఆయన కార్యదర్శిగా చేసి ఎన్నో అలుపెరగని పోరాటాలు పేదవాళ్ళ కోసం, కార్మికుల కోసం ఎంతో కష్టం చేసిండు. ఆయన ఇవాళ తెల్లవారుజామున కన్నుమూయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం. జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.
జోహార్, జోహార్.
జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.
జోహార్, జోహార్.